ప్రభావతి మనోజ్ మీనా నగలు అమ్మేశారని తెలిసి తన నగలన్నీ మీనాకిచ్చిన సుశీలమ్మ షాక్లో మనోజ్, రోహిణి, ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? సుశీలమ్మకు ఆ విషయం ఎలా తెలిసింది? మరి తన నగలన్నీ కూడా మీనాకు సుశీలమ్మ ఇస్తే ప్రభావతి ఏం చేసింది? అసలు ఈ విషయం ఎలా బయటపడిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ఎవరి పందాలో వాళ్ళు సుశీలమ్మని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. ఇక సుశీలమ్మకున్నటువంటి చిరకాల కోరిక అయినటువంటి తన ముగ్గురు స్నేహితురాళ్ళని కలవడం అనే దాని విషయం తెలుసుకున్న మీనా ఎలా అయినా సరే వాళ్ళని ఆయనతో చెప్పి అమ్మమ్మ గారి కోసం పిలిపిస్తే బాగుండు, పిలిపించమని చెప్పాలి, కానీ ఇప్పటికిప్పుడు అయ్యే పని అది అనుకుంటూ మీనా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ బాలు ఎక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అంటూ ప్రస్తావన వచ్చేసరికి ప్రభావతి ఇక ఒకటే చెప్తుంది, ఇంకెక్కడికి వెళ్తాడు, తాగి తందనాలాడటానికి, వాళ్ళ అమ్మమ్మ పేరు చెప్పి తాగడానికి వెళ్ళుంటాడు, పొద్దున్నే వస్తాడులేండి అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే బాలుకి ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయట్లేదని బాధపడుతూ చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు బాలు అయితే రాజేష్ని తీసుకుని ఎవరి కోసమో వెతుకుతూ ఉంటాడు. వాళ్ళిచ్చిన ప్రతి అడ్రస్కి వెళ్తాడు, కానీ అక్కడైతే తను వెతుకుతున్న వాళ్ళు కనిపించరు. ఇక అలా మొత్తానికి ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే సుశీలమ్మ మాత్రం రోహిణి దగ్గర కూర్చుని ఉంటుంది. ఎందుకంటే రోహిణి సుశీలమ్మని చాలా స్టైలిష్గా రెడీ చేస్తూ ఉంటుంది. సుశీలమ్మ మొత్తానికి ప్రభావతి చాలా అదృష్టవంతురాలు. అందంగా తయారు చేసే కోడలు తన ఇంట్లోనే ఉంది, చక్కగా వంటలు చేసి పెట్టే కోడలు తన ఇంట్లోనే ఉంది. ఇక ఎలాంటి వాళ్ళకైనా తన స్వీట్ వాయిస్ తోటి సంతోషపరిచేటటువంటి కోడలు కూడా తన ఇంట్లోనే ఉంది అని చెప్పని అంటూ ఉంటే ఇక మీనాని పొగడ్డం రోహిణి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఎందుకు అమ్మమ్మ గారు మీకు మీనా అంటే అంత ఇష్టం అని అంటే, అణకువ ఒద్దిగా అనేవి మీనా దగ్గర బాగా కనిపిస్తాయి. తనకి ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసు, ఇంటిని ఎంత బాధ్యతగా నడపాలో కూడా తెలుసు. అలాంటి పిల్లను ఎవరిష్టపడకుండా ఉంటారు రోహిణి అని చెప్పని అంటుంది సుశీలమ్మ. అవునులేండి అమ్మమ్మగారు, మేమెంత చేసినా ఏం చేసినా మీనా వచ్చి మీకు కప్పు టీ ఇస్తే చాలు, మీరు చాలా సంతోషపడిపోతారు అని అంటే, మీనా వచ్చి కప్పు టీ ఇస్తే కాదు నేను సంతోషపడేది, మీనా నా దగ్గరకు వస్తేనే నేను సంతోషపడిపోతాను. ఎందుకంటే తను రాగానే నా ఆత్మీయ బంధువు నా దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది అంటుంది సుశీలమ్మ. ఇక రోహిణి సుశీలమ్మని రెడీ చేశాక, చూడండి అమ్మమ్మ గారు ఎంత అందంగా ఉన్నారో అని చెప్పని అంటుంది. నిజంగానే రోహిణి, చాలా అందంగా తయారు చేసావు నన్ను.
అసలు నా వయసు కూడా 75 అంటే ఎవరూ నమ్మనట్టుగా తయారు చేశావు, కనీసం ఒక 5 ఏళ్లు వెనక్కి వెళ్ళిపోయాను చూడు అంటూ తన హెయిర్ స్టైల్, తన శారీ ఇవన్నీ చూసుకుంటూ మురిసిపోతుంది సుశీలమ్మ. బయటకు వచ్చిన తర్వాత అమ్మా నువ్వేనా అంటూ సత్యమైతే సుశీలమ్మని చూసి చాలా సంతోషపడతాడు. రోహిణి, చాలా thanks అమ్మా, నువ్వు పార్లర్లో ఏదో చేస్తూ ఉంటావు అంటే వినడమే కానీ నీ పనితనం అనేది ఈ రోజు నువ్వు మా అమ్మని తయారు చేసి చూపించావు. చాలా అందంగా ఉంది మా అమ్మ, నిజంగా చాలా అందంగా ఉన్నావమ్మా. ఒక కొడుక్కి తల్లిని ఇలా చూడటం కంటే ఇంకా అదృష్టం ఏముంటుంది చెప్పు అని అంటాడు. ఊరుకోరా, నువ్వు మరీ పొగుడుతున్నావు, నీ కోడలు మాత్రం మంచి పనిమంతురాలురా అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు మీనా పనిచేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే, ఏయ్ మీనా ఆగవే అని చెప్పని అంటుంది. ఏంటమ్మమ్మగారు అని అనేసరికి, అవును నీ మెడలో నగలేవే, అసలు నీ ఒంటి మీద ఒక్క నగ కూడా లేకుండా పోయింది, బంగారమే లేకుండా ఎలా ఉన్నావు? ఏం ప్రభా, దాని మెడలో మంగళసూత్రమేది, పుస్తలేవి, అసలు ఏంటిదంతా? వీసమెత్తు బంగారం లేకుండా కోడల్ని ఇంట్లో తిప్పుతున్నావా అని అంటుంది సుశీలమ్మ. అది అంటే అత్తయ్య గారు, అదే పౌరుషానికి పోయి మా నగల్ని నా చేతికి అప్పగించేసింది అని చెప్పని అంటే, అది పౌరుషానికి పోతే నీ బుద్ధేమైంది? పౌరుషం పక్కన పెట్టి ముందు మంగళసూత్రం వేసుకో అని చెప్పని ఇవ్వాలి కదా అని అనేసరికి, అవును అత్తయ్య గారు అని అనేసరికి, వెళ్ళు వెళ్ళి నగలు తీసుకురా అంటుంది. ప్రభావతి, మనోజ్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయిపోతారు. అమ్మా, ఇప్పుడు ఈ రోల్డ్ గోల్డ్ నగలు తీసుకెళ్తే నానమ్మ గుర్తుపట్టిందంటే ఇక అంతే సంగతులు అని అంటాడు మనోజ్. అయితే గుర్తుపట్టదులేరా, జాగ్రత్తగా మేనేజ్ చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని ఆ నగల్ని కిందికి తీసుకెళ్లి మీనా చేతిలో పెడుతూ ఉంటే, ఇటివ్వండి నేనే వేస్తాను దానికి అని చెప్పేసి అంటూ సుశీలమ్మ ఇక వాటిని తన చేతిలోంచి అంటే ప్రభావతి చేతిలోంచి తీసుకుంటుంది. ఒక్కసారిగా ప్రభావతి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అలా నగల్ని తన చేతిలోకి తీసుకున్నటువంటి సుశీలమ్మ వాటిని తీసి మీనా మెళ్ళలో వేస్తుంది. వేసిన తర్వాత, ఏంటి నగలు తళతళ మెరిసిపోతున్నాయి అని చెప్పని అంటుంది. అనేసరికి, అదే అత్తయ్య గారు, నేను ఏం జరిగిందంటే అదే వాటిని మెరుగు పెట్టించాను అని చెప్పని అంటుంది. అనేసరికి ఇక సుశీలమ్మ, మెరుగు పెట్టించావా, అయినా కూడా ఎందుకో అవి ఇప్పుడే షాప్ నుంచి తీసుకొచ్చినటువంటి నగల్లాగా ఉన్నాయి అని చెప్పని అంటుంది.
అలా ఎందుకు అనిపిస్తోంది అత్తయ్య గారు అని చెప్పని ప్రభావతి అనేసరికి, ఏది ఇటివ్వవే మీనా అని చెప్పి మీనా మెడలో ఉన్నటువంటి నగల్ని ఇలా పట్టుకుంటుంది సుశీలమ్మ. మీ నాయనమ్మ మామూలుది కాదురా, తెలివిగా ఇప్పుడు ఆ నగల్ని పరీక్షిస్తోంది అని చెప్పని అంటుంది ప్రభావతి. దొరికిపోతామేమోనమ్మా అని అంటాడు మనోజ్ అయితే. దొరికిపోతామేమో ఏంట్రా, దొరికిపోయామనుకుంటా అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ ప్రభావతితో, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, ఏమడిగినా ఖరాఖండిగా సమాధానం చెప్పు, ఇంకేదన్నా జరిగితే అప్పుడు చూసుకుందాం అని అంటాడు. సరే సుశీలమ్మ వాటిని చూస్తూ ఉండగా ఈలోపు శృతి రవి మోనికను తీసుకుని వస్తారు. సుశీలమ్మ మోనికను చూసి మీనా మెళ్ళో ఉన్న నగల్ని వదిలేసి గబగబా మోనిక దగ్గరికి వెళ్తుంది. మోనిక సుశీలమ్మను చూసి చాలా సంతోషపడుతూ, ఎప్పుడొచ్చావు నానమ్మ అని చెప్పి దగ్గరికి వెళ్ళేసరికి, ఎప్పుడొచ్చానా, ఉదయమే వచ్చానే, నీకు మీ అమ్మ చెప్పలేదా రమ్మని చెప్పి అనగానే, లేదు రవి అన్నయ్య వాళ్ళు కనిపించారు గుడికి వచ్చేసరికి, మా అత్తయ్య గారేమో నువ్వు కూడా వెళ్ళు అని పంపించారు, ఆయనకి చెప్పను కూడా చెప్పకుండా వచ్చేశాను, ఏమంటారో ఏంటో అంటూ ఉంటే, ఏ మొగుణ్ణి ఎలా కొంగును కట్టేసుకోవాలి అనే క్లాసు మీ అమ్మ నీకు తీసుకోలేదా? తల్లి నుంచి వేరు చేసి మరీ మొగుణ్ణి కొంగును కట్టుకోవడం అనేది మీ అమ్మకు వెన్నతో పెట్టిన విద్య, అది నీకు నేర్పించలేదా అంటుంది సుశీలమ్మ. అదేంటావు నానమ్మ అలా అంటావు, మా అమ్మకి మా నాన్నని కొంగును కట్టేసుకోవటం రాదు, ఏడుస్తూ బ్లాక్మెయిల్ చేయటం వచ్చు, అలా చేస్తుంది అని చెప్పనంటే, పోని అదైనా నేర్చుకోవే, అప్పుడు మొగుడుకు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పనంటే, మా అత్తగారు నాకు ఆ పరిస్థితి తీసుకురాలేదు, మా అత్తగారు చాలా మంచివారు అనగానే, అంటే నేను రాక్షసునంటావా అనగానే, నువ్వు ఇంకా మంచిదానివి, అంత మెతకగా ఉన్నావు కాబట్టే ఇదిగో ఇలా అరిస్తోంది మా అమ్మ అనగానే, ఏంటి మోనిక అలా అంటావు, మీ నాన్నని నేను కొంగున కట్టేసుకున్నానా ఏంటి అని చెప్పని అంటుంది ప్రభావతి. ఊరికే జోక్ చేశానులే అమ్మా, ఎలా ఉన్నావు నాన్న, ఎలా ఉన్నావు అంటూ ఇంట్లో అందరినీ పలకరించి, బాలు అన్నయ్య ఏడుదినా అని అంటే, మీ అన్నయ్య పని మీద బయటకు వెళ్లారు, రావడానికి టైం పడుతుందన్నారు, ఫోన్ చేస్తే కూడా ఫోన్ తీయట్లేదు, ఏంటో నాకు కంగారుగా ఉంది. వదినా వచ్చేస్తాడులే, కంగారు పడకు అంటూ, నీ నగలు మళ్ళీ చేయించుకున్నావా వదినా, అన్నీ కొత్తగా ఉన్నాయేంటి అంటుంది. కాదా, నేను కూడా అదే చూస్తున్నానే మౌని, మీనా మెడలో ఉన్న నగలు కొత్తగా ఉన్నాయేంటో అర్థం కావట్లేదు, అవి పాత నగలే కదా, చేయించి సంవత్సరం పైనే అవుతోంది, మరి ఇంకా మీనాకి ఆ నగలు కొత్తగా ఎందుకున్నాయి అంటే వాటిని తోమి లోపల పెట్టాను అత్తయ్య గారు, ఎలాగో మీ పుట్టినరోజు ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఆ రోజున వేసుకుంటుంది కదా అని చెప్పి అని అంటే, అవునా అత్తయ్య తోమి లోపల పెట్టారా అంటుంది మీనా. ఇదేంటిది ఇంత అనుమానంగా మాట్లాడుతుంది, కొంపతీసి దీనికి కూడా తెలిసిపోయిందా ఏంటి అవి గిల్టు నగలని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక పుట్టినరోజు పార్టీ అంతా అయిపోతుంది. అంటే అయిపోవడం అంటే స్టార్ట్ అయిపోతుంది. ఈలోపు కారు వచ్చి ఆగుతుంది. అదిగో బాలు కూడా వచ్చేశాడు అనగానే, వాడు రాకపోతే నువ్వు కేక్ కటింగ్ చెయ్యవు కదా నానమ్మ అని అంటే, బాలసుబ్రహ్మణ్యం లేకుండా నేనేమి చెయ్యనురా, వాడు ఉండాల్సిందే, ఇంట్లో కూడా వాడి ఫోటోనే ఉంటుంది, మీరిద్దరూ నాకు మనవళ్ళైనా కూడా వాడు మాత్రమే నాకు ముద్దుల మనవడు, సరే వాడు వస్తున్నాడుగా అంటూ ఉండగానే ఇక బాలు మీనాకి ఫోన్ చేస్తాడు. ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఫోన్ లిఫ్ట్ చేయరు, అసలు ఏం చేయాలి నేను అంటే, నువ్వు ముందు అర్జెంటుగా మా షీలా డార్లింగ్ కళ్ళకి గంతలు కట్టు అని అంటాడు. ఇక సరేనని చెప్పి అమ్మమ్మగారు ఆయన మీ కళ్ళకి గంతలు కట్టమని చెప్తున్నారు అని అంటుంది. ఎందుకుట, ఏం చేశాడో ఏంటో భడవ, సరే కట్టు ఇంకేం చేస్తాం అంటూ తన కళ్ళజోడు తీసి చేతిలో పట్టుకుంటుంది సుశీలమ్మ. వెంటనే ఇక మీనా చిన్న క్లాత్ తీసుకుని సుశీలమ్మ కళ్ళకి గంతలు కడుతుంది. ఇక బాలు అయితే ఒక ముగ్గురు ఆడవాళ్లను తీసుకుని లోపలికి వస్తారు. వాళ్ళు కూడా సుశీలమ్మ వయసుకు దగ్గరగా ఉంటారు. వాళ్ళని చూసి సత్యమైతే వీళ్ళు వీళ్ళు అంటూ ఉంటాడు. నీకు తెలుసుండకపోవచ్చు నాన్న అంటాడు బాలు. మీనా పొద్దున్న అమ్మమ్మగారు నాకు తన స్నేహితురాళ్ళ గురించి చెప్పారు, కొంపదీసి వాళ్లే వీళ్ళ, ఆయన అమ్మమ్మగారి మనసు చదివేశారు అని అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి సుశీలమ్మ పక్కన నుంచో పెడతాడు. ఇక ఇప్పుడు షీలా డార్లింగ్ కళ్ళగంతలు తీసేసేయ్ అని చెప్పని అంటే మీనా వెంటనే సుశీలమ్మ కళ్ళగంతలు తీసేస్తుంది. దాంతో తన పక్కనే ఉన్నటువంటి తన స్నేహితురాళ్ళని చూసి, మీరు నువ్వు రాజీవి కదూ, నువ్వు అంటూ ఒక్కొక్కరి పేర్లు చెప్తూ ఉంటుంది. అలా చెప్తున్నటువంటి సుశీలమ్మను చూసి ఒక్కసారిగా బాలు సంతోషపడిపోతూ ఉంటాడు. వీళ్ళంతా ఎవరత్తయ్య గారు అని అడుగుతుంది ప్రభావతి. వీళ్ళ ముగ్గురు నా స్నేహితురాళ్ళు. నా చిన్నప్పుడు మేం నలుగురం కలిసి ఆడుకునేవాళ్లం. మేం నలుగురమే ఎక్కువగా కలిసి ఉండేవాళ్లం. ఇదిగో ఈ రాజీతో అయితే ఎంతసేపు ఆడుతూనే ఉండేదాన్ని. దీందంతా ముక్కుసూటితనం, ఎక్కువగా ముఖం మీదే కొట్టినట్టు మాట్లాడేది. వీళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా అంటే అడ్రస్సు తెలుసుకొని మొత్తానికైతే పట్టుకున్నానులే అంటాడు బాలు. నిజంగా నిజంగా నాకు ఇష్టమైన బహుమతినిచ్చావురా బాలు. నేను జీవితంలో ఈ కోరిక తీరకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను. కానీ నువ్వు నిజంగా నా కోరిక నెరవేర్చావు.
నా మనస్సులో ఎన్నాళ్లుగానో భారంగా ఉన్నటువంటి ఈ బాధను దించేశావురా అంటూ తన స్నేహితురాల్ని దగ్గరకు తీసుకుంటుంది సుశీలమ్మ. 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు సుశీ అని చెప్పని అంటారు వాళ్ళు. Thanks రాజీ అని చెప్పని అంటూ తన స్నేహితురాలకి thanks చెప్తుంది సుశీలమ్మ. ఇక అందరూ కలిసి చాలా సంతోషంగా పార్టీ జరుపుకుంటారు. పార్టీ అయిపోయిన తర్వాత ఇక ముగ్గురిని అంటే నలుగురిని తీసుకెళ్లి టెర్రస్ మీద కూర్చోపెడుతుంది మీనా. అలా కూర్చోపెట్టిన తర్వాత మీకన్నీ పైకే తీసుకొస్తాను అని చెప్పని అంటుంది. ఎందుకంటే టెర్రస్ పైన సత్యం ఒక టెంట్ వేయిస్తాడు, అవసరమైతే పైన కూర్చోటానికి వీలుగా ఉంటుందని. ఇక అక్కడ నలుగురికి చైర్స్ వేసి అక్కడ కూర్చోపెడుతుంది. ఇక వండిన వంటకాలు అవన్నీ కూడా పైకి తీసుకెళ్తుంది. వాళ్ళ నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా మీనా అదంతా కూడా వీడియో తీస్తుంది. వీడియో తీయటంతో పాటు ఫోటోలు తీస్తుంది. అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళందరికీ పంపిస్తుంది. అందరూ వాళ్ళని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. సత్యమైతే ప్రభావతితోటి, నువ్వు మాత్రం ఆ దరిదాపులకు వెళ్లకు, మా అమ్మ సంతోషాన్ని నువ్వు అస్సలు పాడు చేయకు అంటే నేను ఎలా కనబడుతున్నానండి మీకు అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. అలా అనేసరికి మా అమ్మ సంతోషాన్ని నిర్దాక్షిణ్యంగా స్పాయిల్ చేస్తావు, అందుకే వెళ్లకు అని చెప్పని అనగానే ఇక ప్రభావతి వెళ్ళదు. ఇలా మొత్తానికి సంతోషంగా చాలా సంబరంగా తన 75వ పుట్టినరోజు వేడుకల్ని చేసుకుంటుంది సుశీలమ్మ. అంతా అయిపోయాక వాళ్ళని తీసుకెళ్లి ఇళ్ల దగ్గర దింపేస్తాడు బాలు. ఇక సుశీలమ్మ రాత్రి పడుకుని ఉదయాన్నే లేచిన తర్వాత, ఒరేయ్ సత్యం, నేనొక మాట అడుగుతాను చెప్పు అనగానే ఏంటమ్మా అంటాడు సత్యం. మీనా మెడలో ఉన్న నగలు బంగారపువేనా అని అడిగితే, అదేంటమ్మా, అవి నిన్నటి వరకు ప్రభావతి దగ్గరే ఉన్నాయి, నిన్న నువ్వు వేసుకోమన్నావని మీనా వేసుకుంది అనగానే, మరి అవేంట్రా ఇప్పుడే కొట్టు దగ్గర నుంచి కొనుక్కొచ్చినట్టుగా ఉన్నాయి, నాకెందుకో ఆ నగల మీద అనుమానంగా ఉంది, నిన్న పట్టుకున్నప్పుడు కూడా నాకు అవి కిలుము వాసన వచ్చినట్టు అనిపించాయి అని అంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, అలా ఎందుకుంటుంది, అలా ఏం ఉండదమ్మా అని అంటాడు. ఎందుకన్నా మంచిది, ఒకసారి మీనాని బంగారపు కొట్టుకు తీసుకెళ్తాను అని అంటుంది. సరేనమ్మా అంటాడు సత్యం. ఇక ప్రభావతికి చెప్పకుండా మీనాని తీసుకుని బంగారపు కొట్టుకు వెళ్ళి మీనా ఒంటి మీదున్న నగలు ఏవైతే ప్రభావతి ఇచ్చిందో వాటిని పరీక్షించమంటుంది సుశీలమ్మ. అలా పరీక్షించేసరికి ఇక వాటిల్లో అన్నీ కూడా గిల్టు నగలని చెప్పి తేల్తాయి. ఇది ఎంత మోసం చేసింది, ప్రభావతికి ఎంత ధైర్యం మోసం చేయటానికి అంటూ ఇక సుశీలమ్మ గబగబా ఇంటికి వెళ్తుంది. ఈలోపు బాలు కూడా రానే వస్తాడు. సుశీలమ్మ ఇంటికి రావడంతో ప్రభావతి, అత్తయ్య గారు ఎక్కడికి వెళ్లారు అని అంటుంది. ఆ నీ బండారం బయట పెట్టడానికి అనగానే, నా బండారం బయట పెట్టడానికా, నేనేం చేశాను అత్తయ్య గారు అని ఏమీ తెలియని అమాయకురాల్లా అడుగుతూ ఉంటే, ఏం చేశావా, తెలివైన కోడలివి కదా, ఏమైనా చేస్తావు, అంటుంది. నేనేం చేశాను అని అంటూ ఉంటే మీనా ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి ప్రభావతి చేతిలో పెట్టి తన ఒంటి మీద ఉన్నటువంటి చైన్ని, గాజులని, ఇంకా మూడు పేట్ల గొలుసుని ఇలా ప్రతి ఒక్కటి తీసి మీనా చేతులకి ఇచ్చి మీనా మెడలో వేస్తుంది, మీనా చేతులకు తొడుగుతుంది. ఏంటత్తయ్య గారు ఏం చేస్తున్నారు మీరు? మీ ఒంటి మీద నగలన్నీ దానికి వేస్తున్నారేంటి అని చెప్పని అంటే, ఆ మీనాకి ఇదివరకు నేను కొన్న నగలన్నీ కూడా నువ్వు నీ కొడుకు కలిసి అమ్మేశారు కదా అని అనగానే, మేము అమ్మేయడం ఏంటి అత్తయ్య గారు అని అంటే, మేము దీని ఒంటి మీద ఉన్న నగల్ని పరీక్షించటానికి వెళ్ళాం. ఆ కొట్టు ఏదైతే మనోజ్ గాడు మీనా నగల్ని తీసుకెళ్లి అమ్మేశాడో అదే కొట్టు. అతను ఈ నగల్ని చూసి ఇలాంటి నగల్నే నాకు ఒక అతను అమ్మాడు అని చెప్పి చెప్పాడు. ఇక ఇవన్నీ కూడా దొంగ బంగారం అని చెప్పి చెప్పాడు. దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నువ్వు మీనా నగల్ని మనోజ్ గాడికి ఇచ్చేశావని, వాడు వాటిని అమ్మేశాడని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది కాదత్తయ్య గారు అంటే, ఇక మాట్లాడకు ప్రభా, ఏం జరిగిందనేది నువ్వు నీ మొగుడు తేల్చుకోండి, నాకు అనవసరం. నా మనవరాలు ఒంటి మీద నగలు లేకుండా బోసిగా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పని అంటే, నీ ఒంటి మీద అన్నీ మీనాకిచ్చేశావు, నువ్వేమీ లేకుండా ఉంటావా అమ్మా అంటాడు సత్యం. నేనెందుకు లేకుండా ఉంటాన్రా, ఇంట్లో 2 గాజులున్నాయి, ఒక చైనుంది, అవి వేసుకుంటాను, నువ్వేం బాధపడకు అంటూ తన మెడలో జపం చేసుకునేటటువంటి దండను వేసుకుని సుశీలమ్మ ఊరికి బయలుదేరిపోతుంది. ఇక అప్పుడు పట్టుకుంటాడు బాలు. అది ఎప్పుడెప్పుడు నాన్నమ్మ వెళ్తుందా అని చూశాను, చెప్పు ఎందుకు ఈ పనిచేశావు, మీనా నగల్ని మనోజ్ గాడికి ఎందుకు ఇచ్చావు అని మొదలు పెడతాడు. అయిపోయాంరా, వీడి చేతికి దొరికేశాం, ఇక ఆడుకుంటాడు అంటూ మనోజ్ని చావచిత కొడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే సుశీలమ్మ నగలన్నీ మీనాకిచ్చినందుకు ఒక బాధ, మీనా నగలు తీసుకెళ్లి మనోజ్ అమ్మేసి డబ్బులు తీసుకొచ్చి ఏం చేశాడు అని ఒక బాధ, వీటితోటి సతమతమవుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.